నమస్తే అందరికీ. ఈ మధ్యకాలంలో పిల్లలకు తల్లి అక్క చెల్లెల్లాగా ఉన్నారు, పిల్లలకు తండ్రి అన్నదమ్ముల్లాగా ఉన్నారు. ఉండొచ్చు, ఇది కరెక్టు, మంచి కుటుంబ విధి విధానం ఈ మార్గం. అయితే కొన్ని చోట్ల, కొన్ని ఏరియాలలో, కొన్ని కుటుంబాలలో దాదాపు కొంతమంది పిల్లలకు దాదాపు 30 సంవత్సరాలు వచ్చినా కూడా పెళ్ళిళ్ళు కావడం లేదు. పెళ్ళిళ్ళు కావడం లేదు అని తల్లిదండ్రుల ఆలోచన విధానాలు చాలా వరకు వాళ్ళ మనస్ఫూర్తి, మనశ్శాంతి పూర్తిగా కోల్పోయి ఇంకా మా పిల్లలకు పెళ్ళి కాలేదు అనే ఆలోచనలో ఉన్నారు. కొన్ని చోట్ల, కొన్ని సందర్భాలలో పిల్లలకు తగ్గట్టుగా వరుడు, పిల్లలకు తగ్గట్టుగా వధువు కనపడడం లేదు. ఎందుకంటే మాకు మా స్థాయిలో ఉండాలి, మాకు మా స్థాయిలో ఉండాలి, అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఈ స్టేటస్లో ఉండాలి, ఈ స్టేటస్లో ఉండాలి, ఈ ఉద్యోగం ఉండాలి, ఈ ఉద్యోగం ఉండాలి, ఈ ఉద్యోగాలు అయితే మాకు ఈడు జోడి బాగుంటుంది అంటారు ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ. అయితే వీళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నాం, ఎక్కడైనా కానీ ఎప్పుడైనా కానీ వయసు మితిమీరిపోతే ఇవన్నీ చిక్కులు మారిపోతాయి. బాగా గుర్తుపెట్టుకోండి. వెంట్రుకలు తెల్లబడిపోతాయి, శరీరం చిక్కులు పడిపోతుంది, వెంట్రుకలు తెల్లబడిపోతాయి, శరీరంలో బలం ఉండదు, శరీరము కొన్ని సందర్భాలలో సహకరించదు. పెళ్ళైన తర్వాత ఒక్కొక్కసారి సంతాన ప్రాప్తి కూడా కలగదు, ఇబ్బందులు గురవుతారు. కాబట్టి తల్లిదండ్రులు మంచి అభిప్రాయాలతోనే, మంచి కుటుంబాలతోనే, మంచి నేపథ్యం ఉండే కుటుంబాలతోనే పిల్లలకు మంచి సంబంధాలు ఏర్పాటు చేయాలని మంచి ఆలోచన ఉన్నప్పుడు మీరు తల్లిదండ్రులకు పిల్లలుగా ఉన్నారు కాబట్టి, ఆ పిల్లలకు తల్లిదండ్రులుగా ఉన్నారు కాబట్టి వాళ్ళ బాధ్యత ఎంతవరకు ఉంటుందో మీ బాధ్యత కూడా అంతే వరకు ఉంటుంది. ఇది బాగా గమనించండి. ఇది గమనించకుండా స్థాయిని చూసి, స్టేటస్ను చూసి ఎంతవరకు ఉన్నారు, ఏంటి విషయము, ఉద్యోగం ఉందా లేదా అని ఆలోచన చేస్తే ఇంకా 10 ఏళ్ళైనా అలాగే ఉంటారు. జాగ్రత్తగా ఆలోచన చేసి తల్లిదండ్రుల మమకారానికి, తల్లిదండ్రుల కన్నీటి బాధలకు ఇబ్బందులు గురి చేయకుండా పిల్లలు మనస్ఫూర్తిగా మీకు నచ్చిన విధానాలతో తల్లిదండ్రులు చెప్పిన మాటలకు కొంతవరకైనా కొన్ని చోట్ల అటు ఇటు ఉన్న కొన్ని చోట్లైనా కూడా మంచి విధానాలు అమలు చేసుకోవాలని Mahajana Rashtra Samithi పిల్లలకు, నెక్స్ట్ జనరేషన్ పిల్లలకు, అదేవిధంగా ఆప్యాయత అనుబంధాలతో కుటుంబిటాడుతున్న తల్లిదండ్రులకు అందరికీ కూడా తెలియజేస్తాను.